Welcome to my channel. నేను మీ చిట్టి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను ఆమెను ప్రేమిస్తే ఆమె నా చెల్లిని ప్రేమించింది. నా చెల్లి ఫ్రెండ్ అనుష చాలా మంచి పిల్ల, సాంప్రదాయబద్ధంగా ఉండేది. ఎప్పుడు మా చెల్లితోనే ఉండేది. ఈ లక్షణాలే నేను తనను ప్రేమించేలా చేశాయి. ఈ విషయం తనకు చెప్పకుండా దగ్గరయ్యాను. చిలిపిగా మాట్లాడుకోవడం, రీల్స్ షేర్ చేసుకోవడం, సరదాగా గొడవపడడం ఇవన్నీ చేసేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళామన్నా వద్దనకుండా తలుపేది. కానీ ప్రతిసారి చెల్లి కూడా ఉండాలనేది. ఓసారి చెల్లికి తనను ప్రేమిస్తున్న విషయం చెప్పాను. తను సపోర్ట్ చేస్తానని చెప్పింది. మా ఇద్దరిని ఒకటి చేసే క్రమంలో అనుష చెల్లిని ఎక్కువగా నమ్మడం మొదలుపెట్టింది. తను ఎమోషనల్గా నాపై ఎక్కువ డిపెండ్ అవుతుందిరా, తనను వదిలేయ్ అని చెప్పింది చెల్లి. అంతలోనే చెల్లి పెళ్ళి కూడా ఫిక్స్ అయింది. అనుష చెల్లి పెళ్ళికి 10 రోజుల ముందే వచ్చింది. కానీ ముందలా సరదాగా లేదు, ఏదో డిప్రెషన్లో ఉన్నట్టు కనిపించింది. నేను ఆగలేక ఓ రోజు ప్రపోజ్ చేద్దామని అనుకున్నాను. అంతకన్నా ముందు తన ఆందోళనకు కారణం కనుక్కుందాం అనుకున్నాను. ఆమె అప్పుడు నాకు ఒక విస్తుపోయే నిజాన్ని చెప్పింది. అనుష నా చెల్లిని ప్రేమిస్తుందంట, పెళ్ళి అవుతుంది కాబట్టే ఈ బాధ అని చెప్పింది. నీ చెల్లిని నన్ను దగ్గర చేస్తా అంటే నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెబుతుంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video please.